Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి, ఛాయాగ్రహాలు రెండు, మొత్తం పదకొండు. అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి పరిగెలు వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళెప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వాళ్ళ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జపతపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల్లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే కనుక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇదొక సమస్య అయితే, ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, భాగల్ముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది. ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఈ మీనరాశిలో శని భగవానుడు సంచరిస్తూ ఉన్నారు. ఈ శని భగవానుడు స్థల మార్పిడి అనగా నక్షత్రానికి మార్పు వస్తుంది. ఈ నక్షత్ర మార్పిడి అయ్యేటువంటి శని భగవానుడు జూన్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరుగుతుంది. దీనివలన అదేంటి శుభస్థమా అంటూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇవన్నీ మారితే మళ్ళీ మా మీద మూలిగైతే తాటిగా పడ్డట్టుగా ఏంటి సమస్య, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుందా, ఏ సమస్య నుంచి ముందుకు రాలేమా, పెళ్ళిళ్ళు చేసుకోలేమా, పెళ్ళిళ్ళు చేయలేమా, అలానే ఆర్థిక సమస్యలు ఇలానే ఉండిపోతాయా, మేము ఎందులో ముందుకు రాలేమా, రాణించలేమా అన్నట్టుగా అందరూ ఆలోచించకండి. ఎందుకంటే ఇప్పటివరకు శని భగవానుడు మారి ఆరు మాసాలు అవుతుంది. ఏమైనా సమస్యలు వచ్చినాయా మీకు? ఏమి రాలే. మీ స్వస్థానంలో శని భగవానుడు ఉన్నప్పటికీ కూడా అన్ని రకాలు మీకు కలిసి వస్తూ ఉంది కదండి ఇప్పటివరకు. కాబట్టి ఎవరో చెప్పినారు యజ్ఞయాగ హోమాలు చేయించుకుంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు పెడితే మీకు అంతా బాగుంటుంది అనేది, అది మాత్రం మీరేం వినకండి. ఆలయానికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోండి, ప్రశాంతమైనటువంటి వాతావరణంకి వెళ్ళండి, ఎక్కడైనా పిక్నిక్ వెళ్ళండి, ఆలయ సందర్శన చేయండి, మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. అంతేగాని ఎక్కడో విన్నాం ఏదో చేసామనే దానికి ఏమీ అవసరం లేదు. మీనరాశి వారికి ఏలినాటి శని అనేది మొదలైంది. ఏలినాటి శని అన్ని రాశులకు వేరు, కుంభరాశి మీనరాశికి వేరు. మీనరాశిలో ఏలినాటి శని మొదలైంది అంటే కనుక వారికి చైతన్యాన్ని ఇస్తారు. ఈరోజు అనుకున్న పని రేపు అవుతుంది, లేదు ఎల్లుండి అవుతుంది. అంతకు మించిన వేరేటువంటి అవకాశం లేదు, వేరేటువంటి సమస్య లేదు. కాబట్టి అందరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక శని భగవానుడు మీనరాశికి మంచి చేస్తాడు. కాబట్టి ఎలాంటి యజ్ఞ యాగ హోమ తప జప దానాలు అవసరం లేదు. కాబట్టి మీ యొక్క పర్సనల్ హరోస్కోప్ చూసుకుంటే కనుక గోచార ప్రకారంగా మీకు ఏదైనా దశాంతర దశ ద్వారా కానీ ఇక్కడ మీకు కొంచెం మేర ఇబ్బంది కలిగించేటువంటి గ్రహాలున్నా, లేదు మీ మీద ఏదైనా చెడు దృష్టితో మీ యొక్క స్ట్రెంత్ సెన్సిటివ్ ఉంది దృష్టిలో పెట్టుకొని, మీ యొక్క మంచితనాన్ని ప్రేమించే గుణాన్ని దృష్టిలో పెట్టుకొని, మీ యొక్క చాకచక్యాన్ని దృష్టిలో పెట్టుకొని, మీ ఎదిగేటువంటి తత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా మీ మీద చెడు క్రియ చేపిస్తే అది అష్టదిబ్బంది అయిపోతుంది. దానివల్ల మీరు అనుకున్న పనులు ముందుకెళ్ళవు. అలా ఏమైనా ఉంది అంటే కనుక అప్పుడు మీరు ఏదైనా యజ్ఞయాగాలే కాదు ఏదైనా సరే పరిహార నిమిత్తంగా చేసుకోండి. అప్పుడు కూడా నెగిటివ్ని నెగిటివ్ తీసేయాలి తప్పితే పాజిటివ్గా దేవుడి కాడికి చేసేటువంటి అవసరం అయితే లేదు. దేవుడి దగ్గర మీరు ఏది చేసినా పాజిటివ్ అవుతుంది కానీ నెగిటివ్ అయితే వెళ్ళదు. కాబట్టి శని భగవానుడు అయినప్పటికీ కూడా మీకు మంచే చేస్తాడు. కాబట్టి మీనరాశి వారు ఎవరు ఉన్నారో భయపడే అవసరం లేదు. ఇకపోతే మీకు ఈ శని భగవానుడు వల్ల మీకు కలిసి వచ్చేటువంటి ఏమున్నాయంటే కనుక ఎక్కడో ఎప్పుడో అప్పు ఇస్తే ఆ అప్పు తిరిగి రావటం, లేకుంటే కనుక మీకు ఏదైనా సరే వ్యాపారం చేయాలనుకుంటే ఎక్వేరియం లాంటి వ్యాపారాలు, అలానే స్విమ్మింగ్ పూల్ లాంటి వ్యాపారాలు, అలానే కనుక మీకు ఉప్పు లాంటి వ్యాపారాలు, కూరగాయలు, వెజిటేబుల్స్ ఇలాంటి వ్యాపారాలు, మెడిసిన్, డయాగ్నోస్టిక్స్, హాస్పిటల్స్, నర్సులు ఇలాంటి వ్యాపారాలు అయితే మీకు చాలా అద్భుతంగా రాణిస్తాయి. కాబట్టి అలాంటి ఆయుర్వేదిక్ కానీ యునానిస్ కానీ ఇలాంటి వ్యాపారాలు మీరు చేసుకోవచ్చు. ఆ వృత్తిలోకి మీరు వెళ్ళొచ్చు. ఇంకెక్కడ మీకు శని భగవానుడు బాధిస్తున్నారండి? ఏం బాధించరు. ఇక మీకు ఇన్సూరెన్స్ కంపెనీ లాంటి వాటిల్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. అలానే పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా మీకు కలిసి వస్తాయి. ఇంకెక్కడ మీకు శని భగవానుడు అశుభ దృష్టి చూపిస్తున్నాడు. కాబట్టి మీరు ఏం లేదు, చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. ఇక మీకు బాగలేదు, భార్యాభర్తలు విడిపోయారు, పిల్లలు పుట్టట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు అంటే మీకేదో చెడు చెడు క్రియ జరిగిందని అర్థం. అంతేగాని గ్రహాలు మీరు ఎప్పుడు కూడా ఏం చేయవు. ఎలాంటి గ్రహం కూడా ఏ రాశిని ఇబ్బంది పెట్టవు, గమనించుకోవాలి ఈ సందర్భంగా. కాబట్టి గ్రహాల పని గ్రహాలు చేసుకుంటే మన ప్రయత్నం మనం చేసుకోవాలి. మనకి ఏదో జరగట్లేదంటే అది ఖచ్చితంగా మీ మీద చెడు క్రియే. కాబట్టి గ్రహాల స్థితిగతులు కాదు. కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యకి పరిష్కార మార్గం ఖచ్చితంగా లభ్యపడుతుంది. మంచి గురువుని ఎంచుకోండి. గురువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ మోసపోకండి. ఇకపోతే మీకు శని భగవానుడు మీ వైపు మంచి చూడటానికి ఒక చిన్న పరిహారం. ఈ పరిహారం ఏంటంటే, మీకు ప్రతి ఒక్కరికి ప్రాంతీయ భాషలో దడ్డుప్పు, కళ్ళుప్పు అంటారు. ఈ ఉప్పు తీసుకోండి, ఒక చిటికెడు లేదా ఒక స్పూను లేదా ఒక గుప్పెడు ఈ ఉప్పు తీసుకొని ఈ ఉప్పును మీరు ఏం చేయాలి అంటే కనుక, ఈ ఉప్పులో ఏదైనా మీ వర్ధంలో ఉన్నటువంటి one rupee, two rupees, three rupees, five rupees coins ఉంటాయి. త్రీ రూపీస్ ఉండదు కదా, ఫైవ్, టెన్, ట్వంటీ కూడా ఉంది ఈ మధ్యన కాయిన్. ఈ కాయిన్ ఒకటి తీసుకోండి, దాంట్లో వేయండి ఈ ఉప్పు, ఈ కాయిన్. బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకొని చిన్న ముక్క చేయండి, దాన్ని పీస్ కట్ చేయండి. ఆ కట్ చేసినటువంటి బ్లౌజ్ పీస్ తీసుకొని దానిలో ఉప్పు, దీంతోపాటు రేవి ఆకులు ఉంటాయి, అంటే రేగి చెట్టు పండుగ ఉండేటువంటి ఆకులు, రేగి చెట్టు ఉండే ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు ఒక పన్నెండు వేయండి. దాంతోపాటు తులసి ఆకులు ఒక పన్నెండు వేయండి. దాంతోపాటు దాల్చిన చెక్క ఒకటి, అలానే మనకి పసుపు కొమ్మ ఒకటి, ఇవన్నీ వేసి ముడుపు కట్టండి. ఈ ముడుపు కట్టింది మీ సింహద్వారాన్ని కట్టండి. ఇక మీ జోలు శని భగవానే కాదు, ఆ శని భగవాను దృష్టితో ఉన్నటువంటి మానవ గ్రహం కూడా మీ వైపు రాదు. అంటే మీకెళ్ళి చెడు చేయాలి అనేటువంటి ఉద్దేశం ఎవరికున్నా కూడా అవన్నీ కూడా పటాపంచలు వేసి మీకెళ్ళి మంచి శుభదృష్టి ఉండేదానికి ఉంటుంది. మీనరాశి వారికి ప్రత్యేకమైనటువంటి రెమెడీ. గురువుగారికి ఈ రెమెడీ వినగానే యాభై వేల రూపాయలను ఇవ్వచ్చు కాబట్టి ఎవరైనా వేస్తే మంచిది. ఇకపోతే ఈ మీనరాశి వారికి అన్ని రకాల అదృష్టం కలిసి వస్తుంది. ఇక దేవుని అనుగ్రహం కూడా ఖచ్చితంగా కావాలి కదా. ఇక దేవుని అనుగ్రహం కావాలి అంటే ముఖ్యంగా ఆవుకి ఎక్కడైనా గోధుమ రొట్టెలు తినిపియండి, మంచి జరుగుతుంది. ఆకుకూర, తోటకూర, పాలకూర తినిపియండి, మంచి జరుగుతుంది. బెల్లంతో కలిపినటువంటి గోధుమ పిండి కలిపి తినిపియండి, మంచి జరుగుతుంది. ఇక దీంతో పాటు దేవుని అనుగ్రహం అంటే కనుక శని భగవాన్ అశుభ పోవడానికి హనుమాన్ మందిరంలో హనుమాన్ చాలీసా చదువుకుంటూ కూర్చోండి రెండు సార్లు. లేదు ఇంట్లో అయినా సరే హనుమాన్ చాలీసా పఠన చేయండి, వినండి, మంచి జరుగుతుంది. దీంతోపాటు హనుమాన్ మందిరంలో ప్రదక్షిణలు చేయండి, వారంలో ఒకసారి సరే పదకొండు ప్రదక్షిణాలు చేయండి, మంచి జరుగుతుంది. హనుమాన్ మందిరంలో కర్పూరం, పటిక బెల్లం చూర ఉంటుంది, మిశ్రీ అంటారు, ఆ మిశ్రీ డైమండ్ మిశ్రీ అంటారు, అదైనా పర్లా అది. దాంతోపాటు సింధూరం మీరు కనుక హనుమాన్ మందిరంలో ఇచ్చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఎంత ఇవ్వాలి అంటే ఒక కిలో కిలో చప్పుడు ఇవ్వండి, మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. శని భగవానుడే కాదు, ఏ గ్రహం మిమ్మల్ని ఏం చేయదు. కాబట్టి ఈ రకమైన పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.